టీచర్లు రోడ్డున పడ్డం అనేది చాలా సమాజంలో, సర్వ సమాజంలో సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఇవాళ గిరిజన పిల్లల బ్రతుకుల పైన పడింది. ఇవాళ కేవలం ఒక రోజు, 2 రోజు, 3 రోజు, 25 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు, వివిధ కార్యక్రమాలతో నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నా ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవడం లేదు? అసలు గిరిజనులు అంటే లెక్కలేదా?
చిన్ని కృష్ణ ఒక్కసారి ఇటు రావే.
లేకపోతే గిరిజనుల పైన మీకు వివక్షత ఏమైనా ఉందా? కక్ష సాధింపు చర్యలకు ఈ విధంగా పాల్పడుతున్నారా అనేది ప్రభుత్వం ఎందుకు దీన్ని స్పందించడం లేదు? ఏమి అంటే గిరిజన గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళ పిల్లలు కారా? బీసీ గురుకులాల్లో, ఎస్సీ గురుకులాల్లో ఇలాగే ఇష్యూ జరిగితే మీరు ఏం చేస్తారు? కనీసం వాళ్ళకు ఉద్యోగ భద్రత ఇవ్వకపోగా వాళ్ళకు వెట్టి చాకరీ చేయించుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమ్మె చేస్తుంటే ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు? రాష్ట్ర ప్రభుత్వానికి కనీసము ఒక్కరన్నా వచ్చి ప్రభుత్వంలో అంతమంది పెద్దలు ఉన్నారు, గిరిజన సంఘాల నాయకులు అయితేనేమి, ఉపాధ్యాయుల సంఘం అయితేనేమి, అందరూ కూడా ప్రతి ఒక్క వాళ్ళు మానవతా హృదయంతో వచ్చి వాళ్ళ సమ్మెకు మద్దతు, సంఖ్యభాగంగా మద్దతు తెలుపుతుంటే ప్రభుత్వం ఏ రకంగా పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గం. ఇది ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తుందో అర్థం కావడం లేదు. ఎందుకు ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు 2017లో మీరే జీతాలు పెంచారు, మీరే ఆల్రెడీ గతంలోనే మీరు హామీ ఇచ్చారు, మీకు భద్రత కల్పిస్తాను, ఆ జీవోలో మీకు ఏదైతే న్యాయం చేయాలో అది చేస్తానని చెప్పారు. అసలు ఇవాళ గురుకులాల్లో విద్యార్థులు లేకుండా, విద్యార్థులు ఉన్న గురుకులాల్లో ఉపాధ్యాయులు లేకపోవడము, పిల్లల జీవితాలు అస్తవ్యస్తంగా మారిపోయినాయి. ఇవాళ తల్లిదండ్రులు అయోమయంలో పడ్డారు. ఒక దిక్కు పబ్లిక్ పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ఇలాంటి సమ్మెలు, నిరసనలు ఉపాధ్యాయులు చేస్తున్నారు. ప్రభుత్వం పిల్లల బతుకుల జీవితం ఏమవుతుందా అని తెలిసి ఎందుకు గ్రహించలేకపోతుంది? ఈ సమస్య ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నారు ప్రభుత్వం? మంత్రి గారు, అసలు మంత్రి గారు కొంచెమన్నా మీరు మానవతా హృదయంతో వాళ్ళ బతుకులు ఎలా, ఒక ఉపాధ్యాయులు గురువులుగా ఉండే ఉపాధ్యాయులు పాఠాలు చెప్పాల్సిన ఒక స్కూల్లో ఉండాల్సిన ఉపాధ్యాయులు ఒక రోడ్డు మీద ఎందుకు వచ్చారనేది ఒక చిన్న ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారు? వారి మన ఎందుకంటే గురుకులాల్లో చదువుతుంది ఎవరు? గిరిజన బిడ్డలు. ఆ గిరిజన బిడ్డలు వాళ్ళ బ్రతుకులు ఏమైపోతాయని కూడా వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. ఎందుకు అసలు ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? ప్రభుత్వం ఏ రకమైన వీళ్ళకు ఏ భద్రత కల్పించి జీవో పాస్ చేస్తే వీళ్ళు సమ్మె విరమించుకుంటారు, పాఠాలు చెప్తారు, పిల్లలు జీవితాలు బాగుపడతాయి. మీ ఏ నిర్ణయం తీసుకోకపోతే, ఇలాంటి నిర్లక్ష్యం చేస్తే ఎవరు జీవితాలు నాశనం అవుతాయో ఒకసారి ఆలోచించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. రెండు జీవితాలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు.
మీ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఇంతమంది 1659 ఉపాధ్యాయులు ఇవాళ రోడ్డుకు వచ్చారంటే కేవలం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడమే అని నేను గిరిజన సంఘం తరఫున రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ విజయవాడ ధర్నా చౌక్లో నేను సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు ఏదైతే శాంతియుతంగా చేస్తున్న డిమాండ్లు ఏదైతే వాళ్ళ ఏదైతే ఉద్యోగ భద్రత కల్పించాలని ఒక డిమాండ్తో వాళ్ళు ఈరోజు ఇవాళ ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేసే వరకు వారికి నేను సంఘీభావం తెలియజేస్తాను, మద్దతుగా ఉంటానని మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
గౌరవ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారిని కలిసి మన యొక్క న్యాయమైన డిమాండ్ పరిశీలించాలని చెప్పేసి 26 రోజులుగా మనము ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము.
మేడం, ఫ్రంట్ పట్టుకోండి, ఫ్రంట్ పట్టుకోండి.
మరి 27వ రోజు చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చి రాష్ట్ర నలుమూలల నుంచి గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయంలో ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు గిరిజన బిడ్డల అభివృద్ధిలో భాగస్వాములై
మేడం, ప్లకార్డ్స్ పైకి పట్టుకోండి, ప్లకార్డ్స్ పైకి పట్టుకోండి. తీసినా అన్నా?
చాలీ చాలని జీతాలను ఇస్తూ ఇటు అవుట్సోర్సింగ్ వ్యవస్థలో క్యాడర్ లేకపోవడము, ఇటు కాంట్రాక్ట్ వ్యవస్థలో క్యాడర్ లేకపోవడం వల్ల మనము అనేక ఇబ్బందులు పడుతూ మన యొక్క సమస్యలను పరిష్కరించుకోవడానికి మనము సమ్మెబాట పట్టడం జరిగింది.
మేడం, ప్లకార్డ్స్ పైకి పట్టుకోండి మేడం, ఒకసారి పైకి పట్టుకోండి. మేడం, ప్లకార్డ్స్ లేవు మీ దగ్గర, పైకి పట్టుకోండి.
మరి ఖచ్చితంగా ఈరోజు మన పక్షాన గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ యూటీఎఫ్ రాష్ట్ర నాయకత్వం, ఎస్టీయు రాష్ట్ర నాయకత్వం, ఏపీటీఎఫ్ రాష్ట్ర నాయకత్వం, అలాగనే బంజారా సంఘాలు రాష్ట్ర నాయకత్వం, అలాగనే యానాది సంఘం రాష్ట్ర నాయకత్వాలు, ఆదివాసీ జేఏసీ సంఘాలు, గిరిజన సంఘాలు, అలాగనే ఎస్టీ కమిషన్ సభ్యులు మనల్ని ఉద్దేశించి మనకు సంఘీభావంగా మనకు వెన్నుదన్నుగా నిలబడటానికి ఈరోజు ఇచ్చేస్తారు. మరి కాసేపట్లో అందరూ వస్తారు ఖచ్చితంగా. మరి ఇంకా రావాల్సిన త్వరగా రమ్మని చెప్పేసి తెలియజేయాలి మిత్రులందరూ కూడా. ఎట్టి పరిస్థితుల్లో మనము కాంట్రాక్ట్ వ్యవస్థ సాధించుకుంటే తప్పితే సమ్మె విరమించే ప్రసక్తే లేదు.